ప్రాదేశిక నియోజకవర్గం కల్పేంబల్
కల్పేమల్ మండల ప్రజా పరిషత్ న్యాల్కల్
మండల ప్రజా పరిషత్ న్యాల్కల్ నాకు ఎన్నిక అయినందున భగవంతుని సాక్షిగా చిత్తశుద్ధిగా భారత రాజ్యాంగం అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పక్షపాతంగా సత్వధర్మముతో నాకు సంక్రమించిన బాధ్యత.
నాకు ఎన్నికైనందున భగవంతుని సాక్షిగా చిత్తశుద్ధిగా భారత రాజ్యాంగంనకు అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పక్షపాతంగా సత్వధర్మంతో నాకు సంక్రమించిన బాధ్యతలు
శ్రీమతి జ్యోతి గుడాడి అను నేను మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం మిర్జాపూర్ బి మండల ప్రజా పరిషత్ న్యాల్కల్ నాకు ఎన్నికైనందున భగవంతుని సాక్షిగా చిత్తశుద్ధిగా భారత రాజ్యాంగమునకు అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పక్షపాతముగా సత్వధర్మముతో నాకు సంక్రమించిన బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహించునని ప్రమాణం చేయుచున్నాను.
నేను మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం మిర్జాపూర్ బి మండల ప్రజా పరిషత్ న్యాల్కల్ నాకు ఎన్నికైనందున భగవంతుని సాక్షిగా చిత్తశుద్ధిగా భారత రాజ్యాంగంనకు అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పక్షపాతంగా సత్వధర్మంతో నాకు సంక్రమించిన బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహించునని ప్రమాణం చేయుచున్నాను.
శ్రీమతి ఏ విజయలక్ష్మి అను నేను మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గము ఈ మండల ప్రజా రాజ్యాంగంనకు అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పాక్షికంగా సత్యధర్మమునకు నాకు సంక్రమించిన బాధ్యతలను విశ్వసనీయంగా నిర్వహించునని ప్రమాణం చేయుచున్నాను.
శ్రీమతి మున్నూరు సిద్ధమ్మ అను నేను
మున్నూరు సీతమ్మను నేను
మండల మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం ప్రాదేశిక ప్రాదేశిక
మండల పరిషత్ విశ్వసనీయంగా నిర్వహించునని ప్రమాణము చేస్తున్నాను.
నిర్వహించునని ప్రమాణం చేయుచున్నాను. అను నేను నేను
శ్రీ చంద్రన్న నేను మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం చాల్కి మండల ప్రజా పరిషత్ న్యాల్కల్ నాకు ఎన్నికైనందున భగవంతుని సాక్షిగా చిత్తశుద్ధిగా భారత రాజ్యాంగం అనుగుణంగా నిష్పక్షపాతంగా సత్యధర్మంతో సక్రమించిన బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహించినని ప్రమాణం చేయించిన.
మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం చాల్కి మండల ప్రజా పరిషత్ న్యాల్కల్నకు ఎన్నికైనందున భగవంతుని సాక్షిగా చిత్తశుద్ధిగా భారత రాజ్యాంగం అనుగుణంగా చట్టబద్ధంగా సత్వధర్మంతో నాకు సంక్రమించిన బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహించునని ప్రమాణం చేయుచున్నాను.
శ్రీ బి శ్రీనివాసరెడ్డి అనే నేను మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం చీకుర్తి మండల్ ప్రజా పరిషత్ న్యాల్కల్ నాకు ఎన్నిక అయినందున భగవంతుని సాక్షిగా ఆత్మ చిత్తశుద్ధిగా భారత రాజ్యాంగమునకు అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పక్షపాతంగా సత్యధర్మములతో నాకు సంక్రమించిన బాధ్యతలు విశ్వసనీయముగా నిర్వహించుతానని ప్రమాణం చేయుచున్నాను.
శ్రీమతి వేద శివానంద
శ్రీమతి నేత్ర శివానంద అను నేను మండల పరిషత్ ప్రాదేశిక నియోజక వర్గ మంత్రి మండల ప్రజా పరిషత్ న్యాల్కల్ నాకు ఎన్నిక అయినందున భగవంతుని సాక్షిగా చిత్త శుద్ధి
అను నేను మండల పరిషత్ ప్రాదేశిక నియోజక వర్గం మంత్రి మండల ప్రజా పరిషత్ న్యాల్కల్ నకు ఎన్నిక అయినందున భగవంతుని సాక్షిగా చిత్త శుద్ధిగా భారత రాజ్యాంగమునకు అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పక్ష పాతముగా సత్వ ధర్మంతో నాకు సంక్రమించిన బాధ్యతలు విశ్వసనీయంగా విశ్వసనీయంగా విశ్వసనీయంగా
భారత రాజ్యాంగకు అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పక్ష పాతంగా సత్వ ధర్మంతో నాకు సంక్రమించిన బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహించ ప్రమాణం చేస్తున్నాను.
నిర్వహించునని ప్రమాణం చేయుచున్నాను.
అను నేను మండల పరిషత్ ప్రాజె ప్రాదేశిక నియోజకవర్గం డేహెన్కల్ మండల ప్రజా పరిషత్ న్యాల్కల్నకు ఎన్నికైనందుకు భగవంతుని సాక్షిగా, ఆత్మసాక్షిగా, చిత్తశుద్ధిగా భారత రాజ్యాంగంనకు అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పక్షపాతముగా సత్యధర్మముతో నాకు సంక్రమించిన బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహింతునని ప్రమాణం చేయుచున్నాను.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శ్రీమతి అని నేను ఎండి సలీం అనగా నేను మండల పరిషత్ ప్రజా ప్రతినిధి వర్గం
నేను మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం హద్నూర్ మండల ప్రజా పరిషత్ న్యాల్కల్నకు ఎన్నికైనందున భగవంతుని సాక్షిగా చిత్తశుద్ధిగా భారత రాజ్యాంగంనకు
ఎండి సలీం అని నేను మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం హద్నూర్ మండల ప్రజా పరిషత్ న్యాల్కల్కు ఎన్నికైనందుకు భగవంతుని సాక్షిగా చిత్తశుద్ధిగా భారత రాజ్యాంగానికి అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పక్షపాతంగా సత్వధర్మంతో నాకు సంబంధించిన బాధ్యతలు విశ్వసించిన నిర్వహించినను ప్రమాణము చేయించున్నాను.
అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పక్షపాతంగా సత్వధర్మంతో నాకు సంక్రమించిన బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహింతునని ప్రమాణము చేయుచున్నాను.
కోమాతి శెట్టి అను నేను మండల మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం గుంజేటి మండల ప్రజా పరిషత్ న్యాల్కల్నకు ఎన్నికైనందున భగవంతుని సాక్షిగా, ఆత్మసాక్షిగా, చిత్తశుద్ధిగా భారత రాజ్యాంగమునకు అనుగుణంగా చట్టబద్ధంగా నిష్పక్షపాతంగా సత్వధర్మముతో నాకు సంక్రమించిన బాధ్యతలు నిశ్వసనీయముగా నిర్వహింతునని ప్రమాణము చేయుచున్నాను. Thank you.
Lakshmi అను నేను
శ్రీమతి లక్ష్మీ
మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం మామిడి
మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం మామిడి
మండల ప్రజా పరిషత్ న్యాల్కల్ నాకు ఎన్నికైనందున భగవంతుని సాక్షిగా చిత్త శుద్ధిగా భారత రాజ్యాంగంకు అనుగుణంగా చట్ట బద్ధంగా నిష్పక్షపాతంగా సత్వ ధర్మంతో నాకు సంక్రమించిన బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహించునని ప్రమాణం చేయుచున్నాను.
మండల ప్రజా పరిషత్ న్యాల్కల్ నాకు ఎన్నికైనందున భగవంతుని సాక్షిగా చిత్త శుద్ధిగా భారత రాజ్యాంగమునకు అనుగుణంగా చట్ట నంగా నిష్పక్షపాతంగా సత్వ ధర్మంతో నాకు సంక్రమించిన బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహించెదనని ప్రమాణం చేయుచున్నాను.
శ్రీ గడ్డేవాలే అబ్దుల్ రహీం
గడ్డవాలి అబ్దుల్ రహీం అని నేను కోఆప్షన్ మెంబర్ మండల ప్రజా పరిషత్ న్యాల్కల్ నాకు ఎన్నిక అయినందున భగవంతుని
అను నేను కోఆప్షన్ మెంబర్ మండల ప్రజా పరిషత్ న్యాల్కల్ నాకు ఎన్నిక అయినందున భగవంతుని సాక్షిగా సాక్షిగా చిత్త శుద్ధిగా భారత రాజ్యాంగమునకు అనుగుణంగా చట్ట బద్ధంగా నిష్పక్ష పాతంగా సత్య ధర్మంతో నాకు సంక్రమించిన బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహించునని ప్రమాణం చేయుచున్నాను.
సాక్షిగా చిత్త శుద్ధిగా భారత రాజ్యాంగమునకు అనుగుణంగా చట్ట బద్ధంగా నిష్పక్ష పాతంగా సత్య ధర్మం నాకు సంక్రమించిన బాధ్యతలు విశేషంగా నెరవేర్చునని ప్రమాణం చేశాను.
ఓకే.
ఆప్షన్ నెంబర్కి ఆ తర్వాత ఎంపీటీసీలు అందరికీ సన్మానం చేస్తున్నారు. అందరు ఇక్కడే ఉండండి సార్, ఎవరు వెళ్ళకండి. సార్ ఇప్పుడు సన్మానం చేస్తున్నారు గౌరవ శాసనసభ్యులు సార్. ముందుగా మండల పరిషత్ అధ్యక్షులు శ్రీమతి అంజమ్మ గారికి సన్మానం చేస్తున్నారు. అమ్మ రండి అమ్మ, ఓన్లీ ఎంపీటీసీ రా.
ఇక్కడ చూడండి సార్,
సలీం ఎంపీటీసీ గారికి సన్మానం చేస్తున్నారు. బొమ్మ దేశెట్టి
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి.
గారికి గౌరవ సభ్యులు సన్మానం చేస్తున్నారు.
రేజింతల్ మల్లికి ఎంపీటీసీ గారికి సన్మానం చేస్తున్నారు. రే రేజింతల్ ఎంపీటీసీ గారికి గౌరవ సభ్యులు సన్మానం చేస్తున్నారు. హుస్సేన్ ఎంపీటీసీ గారికి గౌరవ సభ్యులు సన్మానం చేస్తున్నారు రహీం సాబ్ గారికి.
ఇక్కడ చూడండి. ఇక్కడ లేవమ్మా, నువ్వు కూడా లేవు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కింద ఫోటో తీసినావా?
इधर देखो गाजू, इधर देखो, इधर देखो।
పైకి పైకి ఎక్కబా.